అందరికీ నమస్కారం. ఈరోజు దాదాపు ఇరవై ఎనిమిది ఏండ్లు కూడా రాజకీయ అనుభవం కలిగిన ఖాజా నగర్ మనతో పాటు ఉన్నారు. అంటే రాజకీయంలో వివిధ పార్టీల నుంచి ఈయన ప్రస్థానం మొదలైంది. ముఖ్యంగా ఈరోజు అనంతపురం నగరంలో రాజకీయ వేడి ఎలా ఉంది, రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఈయన వైసీపీలో చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు ఖాజా గారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అన్నా చెప్పండి, ఇప్పుడు అనంతపురం నగరంలో వైసీపీ పరంగా రాజకీయ పరిస్థితి వేడి ఎలా ఉంది అంటారు?
పాత్రికేయులకు నమస్తే. అనంతపురంలో ఉండే పరిస్థితులు ఇప్పట్లో కొంచెం బాగానే ఉంది, కానీ జనాలు ఊహాగానాల్లో ఉండారు. మా పార్టీలో ఇట్లుంది, మా పార్టీలో ఇట్లుంది, ఎవరు ఊహాగానాల్లో వాళ్ళకు ఉన్నాయి. కానీ ఎవరెవరికి ఏం కేటాయించినా కానీ పార్టీ పరంగా మనం ఖచ్చితంగా హార్ట్ హార్ట్ఫుల్గా కష్టపడాల్సి వస్తుందని నేను ఒక వైసీపీ నాయకుడిగా, స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీగా, నాకు వక్ఫ్ బోర్డ్ జాయింట్ సెక్రటరీగా కానీ ఇచ్చినారు. కానీ మాకు ఈ పదవులు ముఖ్యం కాదు, కానీ మాకు మా పెద్దలు ముఖ్యం అనేది మాకు చాలా గౌరవం ఉంది. ఎవరికి ఇచ్చినా స్టేట్లో మేము కానీ ఒక డిమాండ్ ఉంది, ఇంతమంది మైనార్టీస్ మేము ఉండాము, మాకు జగన్మోహన్ రెడ్డి అన్న ఒక రెండు ఎంపీ సీట్లు, ఒక పది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినా కానీ మాకు చాలా బాగుంటుందని చెప్పి ఎల్లప్పుడూ పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి స్వర్గీయులు అతని కోసం మైనార్టీలు ఎంతో కష్టపడినారు. కానీ ఫోర్ పర్సెంట్ వచ్చిందని అనేది కాదు, కానీ మైనార్టీలు అతని పైన ఉండే ప్రేమతో చాలా ఆప్యాయతంగా రాజశేఖర రెడ్డి అంటే అందరికీ చాలా అభిమానము. నేను కానీ చాలా చెప్పుకోకూడదు, అతనిది హిస్టరీ ఎత్తితే మాకు చాలా బాధాకరమవుతుంది. నల్లమల్ల ఫారెస్ట్లో మాకు హెలికాప్టర్ మిస్సింగ్ అయిందంటే దాంట్లో నాది ఒక పాత్ర. దాదాపు మేము రంజాన్ పండగ రెండో ఒక్క పొద్దు అక్కడ మిస్ అయినాడని తెలుస్తాని అట్లే వెళ్ళిపోయినాము. రాత్రి అక్కడే అక్కడే అడవిల్లో ఉండి పొద్దున్నే అంతా ఎతకలాడి చేస్తే హెలికాప్టర్ నుంచి మాకు కొంత ఒక పేపర్ వేసిరి, ఆ సోప్లో సుట్టి వేసిరి. అప్పుడు పాత లీడర్లంతా మినిస్టర్లు అంతా ఉండ్రి, ఆ రఘువీర్ రెడ్డి అన్న, శిల్పామోహన్ రెడ్డి, కాపు రామచంద్ర రెడ్డి, మా ఎంపీ అనంత వెంకటరామరెడ్డి అప్పుడు మా గురువు ఎంపీగా ఉండ్రి. అప్పుడు చాలా అతని కోసం గ్యాలింపులో ఉండి చూస్తే నల్లమల్ల ఫారెస్ట్లో ఐదు ఐదు మంది ఐదో కుప్పలో ఈశాన్యంలో ఇట్లా జరిగింది అనేది చాలా బాధాకరమైంది. ఆ స్పాట్లోకి మేము చేరుకున్నాము. అటువంటి పరిస్థితుల్లో వర్షాలు వచ్చి దాదాపు నడుముల వరకు నా వంగలు పారుతా ఉన్నా కానీ మాకు తాళ్ళు కట్టేసి అక్కడ నుంచి సెక్యూరిటీ ప్రాబ్లంగా ఉండే అంతా ఇదిగా మేము కష్టపడి బయటికి రాత్రి పన్నెండు గంటలకు బయటకు వచ్చినాము. పొద్దున్నే మళ్ళా పోయేవాళ్ళు హైదరాబాద్కి పోయి అతను భౌతికాయాన్ని పోయినారు. అటువంటి కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎస్పెషలీ మైనార్టీల్లో ఇప్పుడు మాకు ఇచ్చినారు, అది కార్పొరేటర్లు ఇచ్చినారు, సంతోషం. ఒక మేయర్ ఇచ్చినారు, ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినారు, స్టేట్ మైనార్టీ ఇది స్టేట్ డైరెక్టర్ కానీ ఇచ్చినారు.
ఇంకోటి ఏమంటే మీరు కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీతో కానీ సోనియా గాంధీతో కానీ అప్పుడు ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్తో కానీ అంటే కీలకంగా కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండడం వల్ల ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో తెలంగాణలో కాంగ్రెస్ రావడం జరిగింది రేవంత్ రెడ్డి గారు సీఎంగా. అందులో భాగంగా మీకు అక్కడి నుంచి ఏమైనా పిలుపులు, మా పార్టీకి పనిచేయండి, ఇప్పుడు త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా ఇక్కడ వచ్చి పెద్ద పెద్ద సీనియర్ లీడర్లు ఎవరైతే ముందు పార్టీలో పనిచేశారో అలాంటి వారి కోసం ఇప్పటికే కసరత్తు ప్రారంభమైందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా తెలియజేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వస్తే అనంతపురం నుంచి మీకు ఏమన్నా ఆహ్వానం వస్తే వెళ్ళే పరిస్థితి ఉందా?
అంటే మా ముస్లిమ్స్ ఎట్టా వాళ్ళంటే మానవత్వం అనేది మాలో ఉంది. మేము ఒక పార్టీకి ద్రోహం చేసే వ్యక్తులైతే కాదు. మా పెద్దోళ్ళు ఏం ఆదేశించే
అయితే చాలామంది లీడర్లు పార్టీలో వాళ్ళ ఉనికి కాపాడుకోవాలా, ఒక లీడర్షిప్ క్వాలిటీలు కాపాడుకోవాలా, సీనియర్ నేతలు అనేది వాళ్ళకి ఎట్లా వస్తుంది, ఇన్నేళ్ళు పనిచేసినా కూడా కింద స్థాయిలోనే కార్యకర్తలుగా మిలి మిగిలిపోవాలనే ఉద్దేశంతోనే చాలామంది పార్టీలు మారుతున్నారు. దానిపైన మీరు కూడా మారే అవకాశం ఉందని కూడా బయట చెప్పుకుంటున్నారు. దాని గురించి
పార్టీలు మారితే ఏదో కిరీటం వస్తాయనేది అబద్ధము, పార్టీలు మారితే విలువలు వస్తాయి అనేది అబద్ధము. మనం పార్టీ మారే ప్రసక్తి ఏం లేదు. ఒకటైతే మనం వాస్తవము, ఉండే పార్టీలోనే మేము పో మేము ఏమన్నా ఫైట్ చేసుకుంటాము, వాళ్ళతో కొట్లాడుకుంటాము, వాళ్ళతో ఏమన్నా మాకు ఇది కావాలా అని కోరుకుంటాం తప్ప పార్టీలు విడిచిపెట్టిపోయి పార్టీలు గంటకు ఒక పార్టీ మారే అలవాట్లు అయితే మాకు లేదు.
రి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మీరు చాలా రాణిస్తున్నారు, కోట్లు గడించారని బయట టాక్ ఉంది, దానిపైన
ఎవరో ఎవరో స్వామి మీకు బాగా అబద్ధాల్లో మూటలు కట్టి చెప్పినట్లుంటారు నా గురించి. నేను అంత పెద్ద మనిషిని కాదు. పార్టీలో కీలకంగా కష్టపడినా పార్టీలో గుర్తింపు అనేది ఉంది. అంత తప్పితే నాకు యా కోట్లు లేవు, యా ఎకరాలు లేవు. ఏదో మా నాయన సంపాదించేది ఉంది కానీ నాకైతే ఈ పార్టీల్లో సంపాదించిండేది ఏదో మా మా ఎలా మా ఎమ్మెల్యే గారికి అడిగితే చెప్తారు కదా, నేను ఎట్లున్నా, నా సంస్థ ఎట్లుంది, నా పరిస్థితి ఎట్లుంది, నాకు ఏ పరిస్థితుల్లో నేను ఎన్ని కోట్లు సంపాదించినాను, ఎవరో చెప్పిన మనకి పూలహారం వేస్తా పిలిపిస్తే మీరు బాగుంటుంది తప్ప ఇప్పటికి ప్రస్తుతానికి నేను ఒక ఒక అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డికి నేను ప్రియ శిష్యుడినిగా ఉండాను. అతనికి తెలుసు నేను నా పరిస్థితి ఏమి అని. పొరపాటుకు కానీ నేను వేరే రకంగా పోను, ముందర కొట్లాడతాను తప్ప అట్లా అట్లా ఉద్దేశాలు అయితే నాకు లేవు. మా పెద్దలు ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు తీసుకొని నేను ఏమన్నా అని చేయాలని నేను చేస్తున్నాను.
అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా అనంత వెంకటరామిరెడ్డి సీటు లేదు, ఎంపీకి పంపించే అవకాశం ఉందని బయట టాక్ ఉంది, దానిపైన ఏమంటారు?
అదైతే మా వరకు తెలీదు. అధిష్టానం ఏది కేటాయిస్తే దానికి మా పెద్దలు కానీ మా ఎమ్మెల్యే కానీ కట్టుబడి ఉంటారని మాకు నమ్మకాలు. అధిష్టానాన్ని వ్యతిరేకంగా మా ఎమ్మెల్యే గారు పోరు. ఎవరో మీకు చెప్పిన వాళ్ళు కానీ ఇవన్నీ ఊహాగానాలే తప్ప ఇవన్నీ ఏముండదు. కార్యకర్తలతో చర్చిస్తారు మా ఎమ్మెల్యే గారు ఏమన్నా ఉంటే. ఇతన యాభై డివిజన్లో అనంతపురం అర్బన్లో ఎప్పుడూ లేని ఏ ఏ కాలంలో లేని అభివృద్ధి ఈ కాలంలో జరిగింది, ఈ వైసీపీలో జరిగింది. మా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు చూసింటారు, అనంతపురం చుట్టూ ఫోర్ లైన్స్ అనేది ఎక్కడ పోయినా కానీ వెహికల్స్కి ఎక్కడ ఇబ్బంది కాకోకుండా చుట్టూ ఫోర్ లైన్స్ ఉంటాయి, మధ్యలో ఫోర్ లైన్స్ వచ్చినాయి. ప్రతి ఒక్క వార్డులో సీసీ రోడ్లు, కాలువలు, పార్కులు బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. ఇది కేవలం మాటకే కాదు, ఎవరన్నా వచ్చినా కానీ మనం చూపించి కానీ ఇది అయింది రా అని చెప్పి మేము ఛాలెంజ్ చేసి చెప్తాము. మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ఇది అన్ని అభివృద్ధి అయినాయని చెప్పి మేము సభాముఖంగా ఖచ్చితంగా చెప్తాము.
అయితే మీరు చెప్తా ఉన్నారు. అయితే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు బ్యానర్లు, పోస్టర్లు, ఫ్లెక్సీలు పెద్ద పెద్దన ఎత్తున వేసి వాళ్ళు ఇవన్నీ పర్మిషన్ తీసుకొని వచ్చాము, కే కేంద్రంతో కొట్లాడి పర్మిషన్ తీసుకొని వచ్చామని చెప్పి వాళ్ళ ఫోటోలు అన్నీ తీసుకు వేసి వేసుకొని భారీగా ర్యాలీ కూడా, పాదయాత్ర కూడా చేయడం జరిగింది చూపించుకుంటూ. దానిపైన మీరేమంటారు?
అంటే మా గవర్నమెంట్ లేనినప్పుడు, టీడీపీ ఉన్నప్పుడు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయాల. ఒక శాసనసభ్యుడు అంటే వాళ్ళు ఖచ్చితంగా ఊరు డెవలప్మెంట్ చేయాల అనేది వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ అది ఏమన్నా ప్రయత్నాలు ఏమన్నా ఉండొచ్చు తప్ప చేసిండేది ఏమీ లేదు. ఇంకోటి మీకు తెలియంది ఇంకోటి చెప్తాను నేను. రామ్నగర్ ఫ్లైఓవర్ హాస్పిటల్ కాటి నుంచి రామ్నగర్ సైఫుల్లా ఇంటి ముందర వరకు ఇది ఎవరు తెచ్చినారండి? స్వయాన మాజీ శాసనసభలు ప్రభాకర్ చౌదరి అన్నగారే మాకు చెప్పినారు. ఇది ఈ బ్రిడ్జికి అనంత వెంకటరామిరెడ్డి ఎంపీ గారు ఉన్నప్పుడే శాంక్షన్ చేపించినారు. మా అదృష్టము మా పార్టీ వచ్చినప్పుడు మేము ఓపెనింగ్ చేసుకున్నాము అని చెప్పి అతనే స్వయంగా చెప్పినారు. ఇది కొన్ని అభివృద్ధులకి ఎవరెవరో చేసినారు అనేది వాస్తవాలు చెప్పుకోవాల తప్ప ఒకరి మీద ఒకరు బురద చల్లుకుండే మాటలు చెప్తే ప్రజలకి చూసి నగ్గుకు నక్కుండే బాగుంటుంది తప్ప వాస్తవాలు అయితే ఉండవని చెప్పి నేను చెప్తున్నా.
చూ చూశారు కదండి, ఏదైతే ఇక్కడ అనంతపురంలో రాజకీయం గురించి అదే సీనియర్ నాయకులు ఖాజా గారి గురించి ఆయనతో మనం చాలాసేపు మాట్లాడడం జరిగింది. అయితే మన అనంతపురం అభివృద్ధి వైసీపీ పాలనలో చాలా అభివృద్ధి జరిగిందని కూడా ఆయన ధీమా వ్యక్తం చేయడం, అది చేస్తున్నామని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి మన అనంతపురం ఇలాంటి మంచి అప్డేట్స్ రాజకీయ విశ్లేషణతో మనం ముందుకు వస్తాము. D three news Anantapuram.